Hello friends, welcome to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. చెప్పుకున్న ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. భానుమతి చనిపోయిన తన భర్త కోసం పాటలు పాడుతూ చాలా హుషారుగా ఉంటుంది. ఇక కమల్ ఎప్పటిలాగే తన తాతయ్య వేషంలో వచ్చి భానుమతిని ఆట పట్టిస్తాడు. ఇక ఇంతకుముందు పల్లవి నీ మొగుడు వస్తే ఈ కుర్చీకు మంచానికి కట్టేయమని చెప్తుంది. ఇక ఆ మాట గుర్తు తెచ్చుకుంటుంది భానుమతి. ఇక కమల్ కుర్చీలో కూర్చొని పాటలు పాడుతూ ఉంటాడు. ఇక పల్లవి చెప్పినట్టుగా భానుమతి తన భర్త అనుకుని కమల్ని కుర్చీలో తాడుతూ కట్టిపడిస్తుంది. ఇక కమల్ ఎందుకు ఇలా చేస్తున్నావు అంటూ కోపం చేస్తాడు. ఇక భానుమతి, ఏమండి మీరు నా కోసం స్వర్గం నుండి వస్తున్నారు అని చెప్తే ఎవ్వరు కూడా నమ్మడం లేదండి, అందుకే ఇలా చేస్తున్నాను అని చెప్తుంది. ఇక వెంటనే పల్లవిని తీసుకుని వస్తుంది. కానీ కమల్ చాలా తెలివిగా తన వేషం మార్చుకుంటాడు. ఇక పల్లవి భర్త కమల్గా ఆ కుర్చీలో ఉంటాడు. అది చూసిన పల్లవికి చాలా కోపం వస్తుంది. చనిపోయిన నీ మొగుడు నా మొగుడు ఒకేలాగా ఉంటారని ఇలా కట్టిపడేస్తావా అంటూ భానుమతిని చాలా కోపం చేస్తుంది. ఇక కమల్ని ఆ కట్లు విప్పి తనని తీసుకుని తన గదిలోకి అయితే వెళ్ళిపోతుంది. తర్వాత రోజు అవని స్కూల్కి అయితే వస్తుంది. ఇక ఆరాధ్య కోసం స్కూల్ అంతా వెతికినా కూడా ఆరాధ్య మాత్రం కనిపించదు. ఇక తన గురించి అడిగి తెలుసుకుంటుంది. కానీ అవని అంటే ఇష్టం లేక ఆరాధ్యని స్కూల్ మాన్పించారు అని అర్థం చేసుకుంటుంది. ఇక వెంటనే ఆరాధ్య కోసం ఇంటికైతే బయలుదేరుతుంది. కానీ అవని ఎక్కిన ఆటోలో డీజిల్ అయిపోయింది కాబట్టి మరో ఆటో చూసుకోమని చెప్తాడు ఆ ఆటో డ్రైవర్. ఇక అవని నడుచుకుంటూ వెళ్తుంటుంది. కానీ అదే రూట్లో పల్లవి ఆరాధ్యకి ఐస్ క్రీమ్ తినిపిస్తుంటుంది. అది చూసిన అవని చాలా కోపం చేస్తుంది. నా కూతుర్ని స్కూల్కి పంపించకుండా ఇలా రోడ్ల మీద షికార్లకు తిప్పుతున్నావా, బుద్ధుందా నీకు అంటూ కోపం చేస్తుంది. ఇక పల్లవి ఉంది కాబట్టి ఆరాధ్యకి హ్యాపీగా ఉంచడం కోసం ఏం చేయాలో అవన్నీ చేస్తున్నాను అంటుంది. ఇక ఇద్దరు కూడా కాసేపు అయితే వాదించుకుంటారు. ఇక పల్లవి ఆరాధ్య బాగోగులు నన్నే చూసుకోమని అక్షయ్ బావగారు నాతో చెప్పారు కదా, మర్చిపోయావా? ఆయన బావగారు అంటే నాకు భయం, భక్తి, రెస్పెక్ట్ అన్నీ ఉన్నాయి కాబట్టి బావగారు చెప్పినట్టు చేస్తున్నాను, తప్పేంటి? అయినా నువ్వు మా ఫ్యామిలీ మెంబర్ కాదు కాబట్టి నీ మాట వినాల్సిన అవసరం నాకు లేదు అంటుంది పల్లవి. ఇక అవని ఈమె రమ్మంటే నువ్వు వెళ్ళిపోవడమేనా, రానని చెప్పొచ్చు కదా అంటుంది ఆరాధ్యని. ఇక ఆరాధ్య చెప్పినా కూడా నా మాట ఎవ్వరు కూడా వినట్లేదమ్మా, నానమ్మ, శ్రేయ పిన్ని, బామ్మ అందరు కూడా పల్లవి పిన్ని చెప్పినట్టు చేయమని చెప్తున్నారు, నాకు ఇష్టం లేకపోయినా కూడా వచ్చానమ్మా అంటూ చాలా ఫీల్ అవుతుంది. ఇక అవని అసలు నీతో ఏం మాట్లాడినా కూడా వేస్టే, నేను ఎవరితో మాట్లాడాలో వాళ్ళతో మాట్లాడతాను అని వాళ్ళ అత్తగారింటికైతే వెళ్ళిపోతుంది అవని. ఇక అవని ఇంటికి వస్తే ఇక్కడ నీకేం పని, ఎందుకు వచ్చావు అంటూ కోపం చేస్తుంది పార్వతి. ఇక అవని నేను అడగాల్సింది మీరు చెప్పాల్సింది ఉంది కాబట్టి వచ్చాను అంటుంది. ఇక అందరు కూడా హాలుకైతే వస్తారు. వదినను చూడగానే కమల శ్రీకర్లు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎలా ఉన్నావు వదిన అంటారు. ఇక అవని నా యోగక్షేమాల గురించి మాట్లాడడానికి నేను రాలేదు అంటుంది. ఇక అక్షయ్ వచ్చి ఎందుకు వచ్చావు అంటాడు. ఇక అవని నాకు చెప్పకుండా నా కూతుర్ని స్కూల్ ఎందుకు పంపించారండి అంటుంది. ఇక అక్షయ్ నా కూతుర్ని ఎలా పెంచాలి, ఎక్కడ చదివించాలి అనేది నా ఇష్టం, అది అడగడానికి నువ్వెవరు అంటూ కోపం చేస్తాడు. ఇక అవని ఏమండి ఆరాధ్య మీకొక్కరికే కూతురు కాదండి, నాకు కూడా కూతురే, నేను ఆరాధ్య తల్లిని ఎలా పెంచాలి, ఎక్కడ చదివించాలనే హక్కు మీకెంత ఉందో నాకు అంతే ఉంది. నాకు చెప్పకుండా నా కూతురు విషయంలో నిర్ణయాలు తీసుకునే అధికారం మీకు ఎవ్వరికి లేదు. అయినా నేనేం తప్పు చేయకపోయినా కూడా మోసాలు చేశాను, ద్రోహాలు చేశాను అంటూ నా మీద లేనిపోని నిందలు వేస్తూ నన్ను ఇంట్లో నుండి బయటికి గెంటేశారు. నేను నా భర్తకి దూరం అయ్యాను, ఇంటికి దూరం అయ్యాను. ఇప్పుడు నా కూతుర్ని కూడా నాకు దూరం చేయాలని చూస్తున్నారు. ఇదేమైనా న్యాయంగా ఉందా మీకు? అసలు ఎవరైనా తల్లిని బిడ్డని విడదీయాలని చూస్తారా? ఎందుకు ఇలా చేస్తున్నారు అంటూ చాలా బాధపడుతుంది. ఇక పార్వతి, నీ తప్పేం లేదన్నట్టు మాదే తప్పు అన్నట్టుగా మాట్లాడుతున్నావేంటి? అసలు నేను మేము కావాలని ఇంట్లో నుండి వెళ్ళగొట్టలేదు. మా మంచితనాన్ని అలుసుగా తీసుకున్నావు, అందుకే చేయకూడని తప్పులన్నీ కూడా చేశావు. కాబట్టి నేను ఇంట్లో నుండి బయటికి గెంటేశామని నీకు తెలియదా అంటూ కోపం చేస్తుంది పార్వతి. ఇక అక్షయ్ కూడా నా కూతుర్ని అడ్డం పెట్టుకుని మళ్ళీ మా ఇంటికి రావాలని చూసావు, అందుకే ఆరాధ్యని వేరే స్కూల్లో జాయిన్ చేశాను అంటాడు. ఇక అవని, నేను మీరందరూ బాగుండాలి, మళ్ళీ మనందరం కలిసి ఉండాలని మంచి ఆశలు ఆలోచనలు తప్ప మీరు అనుకున్నటువంటి దురుద్దేశం నాకు లేదండి. అసలు మీ అనుమానాలు అపోహల కోసం నా కూతుర్ని నాకు దూరం చేయాలి అనుకుంటే నేను ఊరుకునేది లేదు అంటుంది. ఇక అక్షయ్, ఊరుకోకపోతే ఏం చేస్తావు? నా కూతుర్ని కిడ్నాప్ చేసి ఎత్తుకెళ్ళిపోతావా అంటూ కోపం చేస్తాడు. ఇక అవని, నేను మీ కంటికి అంత దుర్మార్గురాలుగా కనిపిస్తున్నానా అంటుంది. ఇక పార్వతి, నువ్వు అలాంటి దానివే, కాకపోతే ఆస్తిని ఎందుకు కొట్టేయాలని చూస్తావు? నన్ను ఎందుకు చంపాలనుకుంటావు? అసలు నా కూతురు ప్రేమించిన వాడిని బెదిరించి నీ తమ్ముడికిచ్చి ఎందుకు పెళ్లి చేస్తావు? ఇవన్నీ నువ్వు చేసిన తప్పులు ద్రోహాలు కదా అంటూ నిలదీస్తుంది. ఇక అవని, అవి మీరు అనుకున్నట్టు నేను చేసిన ద్రోహాలు మోసాలు కాదత్తయ్య, కేవలం మీ అనుమానాలు అపోహలు మాత్రమే అంటుంది. ఇక పార్వతి, నువ్వేం చెప్పినా కూడా వినేవాళ్ళు నమ్మేవాళ్ళు ఇక్కడ లేరు. నీ కూతురు నీకు దగ్గరవ్వడం ఎవ్వరికి ఇష్టం లేదు. నువ్వు వాదించడానికి వచ్చినా గొడవలు పెట్టుకోవడానికి వచ్చినా కూడా ఎలాంటి ఉపయోగం లేదు, వెళ్ళు అంటూ కోపం చేస్తుంది. ఇక అవని, అంటే తల్లి కూతురిని విడదీయాలని నిర్ణయించుకున్నారా? ఇక మావయ్యని కూడా ఇది న్యాయమేనా మీరని చెప్పండి అంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్, నేను వినడం వల్ల చెప్పడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. నీకు మావయ్యగాను ఈ ఇంటికి పెద్దగాను నేను ఏం చేయట్లేదని అనుకోకు. నువ్వు నీ కూతురి కోసం ఒక తల్లిగా ఏం చేయాలో అది చేయు అంటూ ఒక సలహానైతే ఇస్తాడు. ఇక అవని అక్షయ్ని కూడా మీ నిర్ణయం మారదా అంటుంది. ఇక మారదని చెప్తాడు అక్షయ్. అప్పుడు అవని, మీరు మీ కూతురి విషయంలో అంత పట్టుదలగా ఉన్నప్పుడు నేను నా కూతురి విషయంలో అంతే పట్టుదలగా ఉంటాను, అది ఎందుకు ఆలోచించట్లేదు అంటుంది. ఇక అక్షయ్, నువ్వు తప్పు చేశావు అనడానికి నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, నీ దగ్గర తప్పు చేయలేదు అనడానికి సాక్ష్యాలు చూపించు, అప్పుడు నువ్వు చెప్పింది నిజమని నమ్ముతాను అంటాడు. ఇక అవని, నా దగ్గర సాక్ష్యాలు ఉన్నా కూడా కొన్ని జీవితాలను కాపాడడం కోసం నేను వాటిని మీకు చూపించట్లేదండి. అసలు నా తప్పు లేదని నిరూపించుకోవడం కోసం మరికొందరి జీవితాలను నాశనం చేసి ఆ పాపాన్ని మూట కట్టుకోలేను. అయినా దేవుడు అనేవాడు ఉన్నాడు, అలాగే టైం అనేది కూడా ఉంటుంది. ఆ సమయం వచ్చినప్పుడు ఎవరికి ఏం తెలియాలో ఎలా తెలియాలో అన్నీ తెలుస్తాయి. మీ ప్రశ్నలకి సమాధానం కూడా దొరికే రోజు వస్తుంది. ఆ రోజు నేను మీ ముందు గర్వంగా తలెత్తుకొని నిలబడాల్సిన అవసరం లేదు. మీరు కూడా తప్పు చేశారని నా ముందు తలదించుకొని నిలబడాల్సిన అవసరం లేదు. నేను కోరుకునేది అదే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది అవని. ఏదేమైనా తన కూతురి కోసం స్ట్రాంగ్గా నిలబడింది అవని. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.